ప్రముఖ కార్ల company Tata EV Nexon 3.0 electrical వెహికల్ను వినియోగదారుడికి నాసిరకం ఉత్పత్తిని కట్టబెట్టడంపై Environment ప్రొటెక్షన్ డెవలప్మెంట్ కౌన్సిల్ తీవ్రంగా మండిపడుతుంది. స్ఫూర్తిదాయకంగా ఉండాల్సిన టాటా కంపెనీ తన ఉదాసీనత కారణంగా తన కీర్తిని తనే నేల రాసుకుంటోంది. నాణ్యత ప్రమాణాలు పాటించకుండా వినియోగదారుడికి అంటగట్టి చోద్యం చూస్తుంది. అనేక సమస్యలు వెల్లువెత్తున్న కంపెనీ డీలరు తీవ్ర నిర్లక్ష్యాన్ని కొనసాగిస్తున్నారు. అలానే సర్వీస్ స్టేషన్లు కూడా సరైనటువంటి వర్కర్లు లేక నామకే వాస్తీగా రిపేర్ చేస్తూ వినియోగదారునికి తీవ్ర ఇబ్బందులు కలిగిస్తున్నారు. ఈ నేపథ్యంలో Karman Ghat Hyderabad Tata Select car dealer Bhaskar Raju కారును నాసిరకం కారును అమ్మినా కూడా తర్వాత వినియోగదారుని వైపు చూడకపోవడం అత్యంత బాధాకరం. ఇలాంటి అనేక సమస్యలు ఉన్నా కూడా వినియోగదారుడి పట్ల కంపెనీ కానీ టాటా డీలర్ కానీ పట్టించుకోలేని సందర్భంలో వినియోగదారుడు హైదరాబాద్ DCIC వినియోగదారుల పరిష్కార వేదిక అధ్యక్షుల వారిని కలిసి తమ బాధలు ఆవేదన వెల్లగక్కడం జరిగింది. ఈ నేపథ్యంలో DCIC సమన్లు జారీ చేసిన కంపెనీ కానీ డీలర్ కానీ పట్టించుకోలేదు. అనేక సమస్యలతో ఉన్న ఇలాంటి కార్లను రోడ్లపైకి పంపడం చాలా దారుణమని కూడా ఆయన మండిపడడం జరిగింది. కంపెనీ వినియోగదారుడి ఈమెయిల్ బ్లాక్ చేసింది. అలానే
మెయిన్ రోడ్లో వెళ్తే ఎంత డేంజరస్ సిచ్యువేషన్గా మారిందంటే సడన్గా బ్రేక్ ఫెయిల్ అయ్యి ఆ తర్వాత వెహికల్ జామ్ అయిపోయింది. ఆ
పర్యావరణ హితకరంగా పనిచేయాల్సిన ఈవీ వాహనాలు ఇబ్బడి ముబ్బడిగా పెద్ద స్థాయిలో రోడ్ల మీదకి రావాల్సిన అవసరాన్ని టాటా ఈ రకమైన ఉత్పత్తులతో జనంలో, యువతలో భయాన్ని రేకెత్తించే పరిస్థితి కనిపిస్తుంది. అందుకే రేపటి తరం ఈవీ వైపు మొగ్గు చూపడం వెనక్కి తగ్గకుండా ప్రభుత్వం ఖచ్చితమైన నిర్ణయాలు తీసుకోవాలి. టాటా మీద తగిన చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది.